ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 15వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఒకసారి చదువుతాను. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకున్నాడు, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లి, మనం తీగలం. ఇశ్రాయేలీలు ద్రాక్ష తోటతో పోల్చారు పరిశుద్ధ గ్రంథంలో. అయితే మనం ఫలించకుండా, ఆధ్యాత్మికంగా ఫలించకుండా చేసేటువంటి, ఆధ్యాత్మికంగా మనం ఫలించకుండా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. అవి మనం ఆధ్యాత్మికంగా ఫలించకుండా చేస్తాయి. వాటి గురించి మనం ధ్యానం చేసుకుంటాం. గర్వం, అలాగే అసూయ, అపవిత్రత, వీటి గురించి మనం ధ్యానం చేసుకుంటాం. మరొకటి ఏంటంటే సమాధానము అనేటువంటి ఫలాన్ని పాడు చేసేది కోపము అనే గుంటనక్క. శరీర కార్యాలు గలతీ పత్రిక 5వ అధ్యాయం 19-20 వచనాలు చదువుతాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు. ఇవి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసి మనలను నిష్ప్రయోజకులుగా చేసేటువంటి మరొక గుంటనక్కే కోపం. అందుకే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో 31వ వచనంలో చదువుతాం, సమస్తమైన ద్వేషమును, కోపం, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి అని వాక్యం హెచ్చరిస్తుంది.
నీకు కోపమేలా అని తమ్మునిపై కోపాన్ని పెంచుకున్న కయీనును దేవుడు అడిగాడు. అసూయతో నిండుకుని వాని హృదయంలో నుండి కోపం వస్తుంది. స్వార్థంతో నిండినవాడు కోపంతో నిండి ఉంటాడు. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరగలేదని, నేను చెప్పినట్లు చేయలేదని, నా ఇష్టం నెరవేరలేదని అనేక మంది కోపగిస్తారు. కోపంతో రెచ్చిపోయిన వాడు పిచ్చివాళ్లాగా అరుస్తాడు, మృగంలాగా ప్రవర్తిస్తాడు. సామాన్యమైన స్వరూపాన్ని పోగొట్టుకుని వికృతమైన రూపంగా మారిపోతాడు. కోపిష్ఠుడు కలహం రేపుతాడు. ముంగోపి అధికమైన దుష్క్రియలు చేస్తాడని సామెతల గ్రంథకర్త 29:22లో చెప్పాడు. కోపం ఒక మనుషుని తన అదుపులో లేకుండా చేస్తుంది. కోపపడువాడు తనకు తానే హాని చేసుకుంటాడు. కోపంతో ఉద్రిక్తుడైన వానిలో నుండి ఎడ్రినల్ అనేటువంటి రసం విపరీతంగా ఊరి అది ఖర్చు అయిపోయినందున ఎంతో శక్తిని పోగొట్టుకుంటాడని వైద్యులు చెబుతున్నారు. 5 నిమిషాలు కోపపడిన వాడు అరెకరం భూమిని దున్నినవాడు ఎలా అలసిపోతాడో అలా అలసిపోతాడట. కోపం ఒక మనిషిని బలహీనుడిగా చేస్తుంది. పొగ త్రాగువాడు, మద్యపానం చేసేవాడి కంటే కూడా కోపపడివాడే తనకు తాను ఎక్కువగా హాని చేసుకుంటాడని వైద్యులు అంటున్నారు. తన కోపమే తన శత్రువు అన్నట్టు అనేకులు తన కోపం ద్వారా తమ శరీరాన్ని నాశనం చేసుకుంటున్నారు. అంతేకాదు, కోపం మనిషిని మానసికంగా కూడా కృంగదీసేస్తుంది. సమాధానాన్ని, సంతోషాన్ని మృంగేస్తుంది. మానసికమైన కోపం నిరుత్సాహానికి, ఆత్మహత్యలకు కూడా దారితీస్తుంది. రక్తపోటును అధికం చేస్తుంది. గుండెపోటు కలగజేస్తుంది. కడుపులో ఆందోళన కలగజేసి అజీర్ణాన్ని పెంచుతుంది. మన కోపం మన శరీరాన్ని, మన మనస్సును పాడు చేస్తుంది. అందుకే కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణం అన్నాడు కీర్తనకారుడు 37వ కీర్తన 3వ వచనంలో.
ఎఫెసీ పత్రిక 4:26 చదువుతాం, మీ కోపము సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండనీయకుడి అని బైబిల్ చెప్తుంది. కోపముతో ఎన్నడూ నీ పడకకు నువ్వు చేరుకోవద్దు. నీ కోపమును సరిచేసుకోకుండా నీవు పడకకు చేరితే నీవు నిద్రించలేవు. అంతేకాదు, ఆ కోపం నీ హృదయంలో ద్వేషంగా మారిపోద్ది. ఇంకనూ నువ్వు దాన్ని నిల్వ చేసావనుకో, అది పగగా, చివరికి హత్యగా మారుస్తుంది. హత్యకు జన్మస్థానం కోపమే. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగుతాడని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనవుతాడు. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పేవాడు మహాసభకు లోనవుతాడు. ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనవుతాడు. యేసు ప్రభు చెప్పారు ఈ మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయం 21, 22 వచనాల్లో. మహాకోపియగువాడు దండన తప్పించుకోడు, వారిని తప్పించినను వాడు మరలా కోపించుచూనే ఉండును అంటాడు సామెతల గ్రంథకర్త 19:19. కాబట్టి నరహంతకుడు నరకాగ్నిని తప్పించుకోలేడు. కోపం వలన కలిగిన నష్టాలు అనేకం. కోపం ఒక ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేస్తుంది, కుటుంబాన్ని కూలగొడద్ది, స్నేహాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, హత్యలకు యుద్ధాలకు దారితీస్తుంది. ఒక అతను స్నానాల గదికి వెళుతూ 100 రూపాయల నోటు బల్ల మీద పెట్టి వెళ్ళాడట. వచ్చేటప్పటికి అతని చిన్న బిడ్డ ఆ కాగితాన్ని నలిపి నములుతూ ఉండడం చూశాడంట. కోపంతో రెచ్చిపోయిన మనిషి లాగి ఆ చిన్న బిడ్డను దవడ మీద కొట్టగానే ఆ బిడ్డ అక్కడికక్కడే మరణించాడంట. క్షణం కోపం శాశ్వత దుఃఖాన్ని కలిగించింది. ఒక మనిషి తన భార్య మీద పళ్ళు నూరుతూ ఆమె ముక్కు పట్టుకుని కొరికేశాడంట. జీవితాంతం ముక్కులేని భార్యతోనే కాపురం చేయాల్సి వచ్చింది. ఓ మహాతల్లి తన బిడ్డను కోపంతో పోయి చావరాదేంటే అందంట. ఆ తల్లి మాటను అక్షరాలా పాటించిన కుమార్తె నూతిలో పడి చచ్చిపోయింది. ఆ తల్లి బ్రతుకంతా గుండె బాదుకుని ఏడ్చిందంట. క్షణికమైన ఉద్రేకాల్లో మాట్లాడిన మాటలు, క్షణికమైన ఉద్రేకంతో చేసిన క్రియలు తీరని నష్టాలకు, అనర్థాలకు దారితీస్తాయి. కాబట్టి ఇటువంటి కోపం నుంచి విడుదల పొందాలంటే మనం యేసయ్య చెంతకు చేరాలి.
సంతోషము, దుఃఖము, ఆశ్చర్యము, భయము, రోగము వంటి ఉద్రేకాల్లో ఒకటి, రోషం వంటి ఉద్రేకాల్లో ఒకటి కోపం. అందుకే కోపపడుడి కానీ పాపము చేయకుడి అన్నాడు. పాపం విషయంలో తప్ప మరి దేని విషయంలో కూడా మనం కోపపడకూడదు. పాపము సహించలేకపోవటం వలన చూపు కోపం అది వాక్యానుసారమైందే. శిష్యులు చిన్న బిడ్డలను తన యొద్దకు రావడానికి ఆటంకపరిచినప్పుడు దేవాలయాన్ని వ్యాపార గృహంగా మార్చి అన్యులను అక్కడ ప్రార్థించకుండా చేసినప్పుడు యేసుప్రభు కోపగించారు. పాపము పట్ల దేవుని ఆగ్రహం నిలిచి ఉంది, కానీ పాపిని దేవుడు ప్రేమించి క్షమించేవాడుగా ఉన్నాడు. మన కోపం ప్రేమతో గద్దించేదిగా, క్షమించేదిగా ఉండాలి, కానీ పగ కక్షలతో ఉండకూడదు. నా జాతి వాడిని కొడుతున్నాడే అని మోషేకు కోపం వచ్చి ఆ కోపంలో ఐగుప్తీయుని చంపేశాడు. ఇది స్వార్థంతో కూడిన కోపం. నా అర్పణ అంగీకరించకుండా నా తమ్ముని అర్పణ దేవుడు అంగీకరించాడనే అసూయతో కయీను హేబెలును చంపేశాడు. ఇది అసూయతో నిండిన కోపం. నాకంటే ఎక్కువగా దావీదును పొగుడుతున్నారే అని ఈర్ష్యతో సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడు. ఇది ఈర్ష్యతో నిండినటువంటి కోపం. తనకు తెలిసినదే సరైనది అని భావించిన సౌలు యేసు నామంలో ఆరాధన చేస్తున్నటువంటి వారిని అజ్ఞానంతో క్రైస్తవులను ద్వేషించాడు. అది అజ్ఞానం వలన వచ్చినటువంటి కోపం. ఇలాంటి కోపములు మనలను నరకపాత్రులుగా చేస్తాయి. కోపం నుంచి విడుదల పొందాలనే ఆశ మీకు ఉంటే యేసయ్యను ఆశ్రయించాలి మనం. ఎందుకంటే ఆయన కోపిష్టి అయినటువంటి మోషేను మిక్కిలి సాత్వికుడుగా మార్చాడు. ద్వేషముతో నుండి సంఘాలను చెదరగొడుతున్న సౌలును సంఘములను కట్టే పౌలుగా మార్చిన దేవుడు మనల్ని కూడా ప్రేమతో నింపి తన సొత్తుగా చేసుకుంటాడు. ఆ తర్వాత ఆశా నిగ్రహం అనే ఫలాన్ని పాడు చేసేది తిండిపోతుతనం అనేటువంటి పాపం. ఈ తిండిపోతుతనం అనేటువంటి పాపం ఆశా నిగ్రహాన్ని పాడు చేస్తుంది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో చదువుతాం, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
మనం జీవించడం కోసం తినాలి. మితిమీరి తినడం, మితిమీరి త్రాగడం అది తిండిపోతనం, త్రాగుబోతనం అవుతుంది. ఎక్కువగా తినడం వల్ల శరీరం రోగాలకు గురి అవుతమే కాకుండా సోమరితనమునకు చోటిచ్చిన వారం అవుతాం. ఈనాడు మనుషుడు ఉదయాన్నే లేచింది మొదలుకొని ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే చింతలోనే ఉన్నాడు. తిండిని ప్రేమించేవాడు దేవుణ్ణి వెంబడించలేడు. హవ్వ దేవుడు తినవద్దన్న ఆ చెట్టు ఫలాన్ని చూచినప్పుడు ఆ వృక్షం ఆహారముకు మంచిదిగా, కన్నులకు అందమైనదిగా, వివేకమిచ్చి రమ్యమైనదిగా ఉండుట చూచిందంట. అప్పుడు ఆ ఫలాల్లో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకిచ్చింది. అతడు తిన్నాడు. దేవుడు తినవద్దన్న దాన్ని తినుట ద్వారా పాపము లోకంలోనికి ప్రవేశించటం మనం చూస్తున్నాం. నోవహు దినాల్లో, లోతు దినాల్లో జనులు తినుచు త్రాగుచు ఇళ్ళు కట్టుకొనుచు కామ ఇచ్చలకు లోనే దేవుని యొక్క కోపానికి గురయ్యారు. ప్రభువు రాకడ దినాల్లో కూడా జనులు అలాగే ఉంటారని దేవుడు చెప్పిన ప్రకారంగా నేడు తిండిబోత్తనం, త్రాగుబోత్తనం ప్రపంచమంతా కూడా విస్తరించిపోతాం. ఎక్కడ చూసినా రకరకాల తినుబండారాలతో నిండిన హోటల్స్, బార్స్, స్వీట్ స్టాల్స్, ఇంకా మత్తు పానీయాలు, ఆ షాపులను మనం కుప్పలు కుప్పలుగా చూస్తున్నాం. తిండిపోతుతనము అనేటువంటి ఆ గుంటనక్క మనలో చొరబడి ఎంత తిన్నా కూడా తృప్తి లేని వారుగా చేస్తుంది. ఒక్క పూట కూటి కొరకు ఆశపడిన ఏశావు, కక్కుర్తిపడిన ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నాడు. అందుకే సామెతల గ్రంథకర్త 23వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, నీవు తిండిపోతు అని ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకో. ఇంకా అంటాడు ఆయన, త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారని బైబిల్ చెప్తాను. మనం బ్రతకుట కొరకు తినాలి కానీ తిండి కొరకే బ్రతకూడదు. కొందరు కొన్ని విందులలో మితిమీరి తిన్న తృప్తి చెందక తమ వేళ్లతో గొంతులు పొడుచుకుని కక్కుకొని మరలా తింటారట. యెషయా భక్తుడు అంటాడు, కుక్కలే తిండికి ఆతురపడతాయి, ఎంత తినినా వాటికి తృప్తి లేదు అంటాడు.
అద్భుత కార్యములు చేసి దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి బయటకు రప్పించి ఆకాశ మన్నాతో పోషిస్తూ ప్రయాణాన్ని సాగింపచేస్తున్నటువంటి ఇస్రాయేలీలు తృప్తి చెందక, మాకెవరు మాంసం పెడతారు, ఐగుప్తు దేశంలో కుండల దగ్గర కూర్చుని కీరకాయలు తిన్నాం, దోసకాయలు తిన్నాం, ఉల్లిపాయలు తిన్నాం, తెల్లగడ్డలు తిన్నాం, చేపలు తిన్నాం అని తిండి కొరకు ఏడ్చారు. సంఖ్యాకాండం 11లో మనం చూస్తాం. తిండిని జయించలేని వారు దేవుని కొరకు జీవించలేరు. మాంసం మీద ఆశ, మత్తు పానీయాల మీద కోరిక మనిషిని నిష్ప్రయోజకుడిగా చేస్తుంది. తిండి లేక చనిపోతున్న వారికంటే తిండి ఎక్కువైనందువల్ల జబ్బులు పడి చనిపోయేవారు ఎక్కువని వైద్యులు అంచనా కట్టారు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పుకుంటూ వారి కడుపునే దేవుడిగా ఎంచుకున్నవారు ప్రభు చెప్పినట్టుగా వెర్రివారే. ఆ ధనవంతుని కూడా దేవుడు వెర్రివాడా అని సంబోధించాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలనను జీవించునని ఈనాడు అనేకులు గుర్తించుటలేదు. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకూడదు, కానీ నిత్య జీవమును కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి అని యేసయ్య చెప్పారు. యోహాను సువార్త 6లో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించును, నేనిచ్చిన నీళ్లు త్రాగు ప్రతివాడు దప్పికొనక ఉండునని ప్రభు చెప్పిన మాటలను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అయితే ఆయన మాటలను మరిచి ఆయన విడిచి నశించిపోయే ఆహారం కొరకు మనుషులు తాపత్రయపడుతున్నారు. తిండిపోతులు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటను నెరవేర్చలేరు. ఎందుకంటే వారి ఆహారాన్ని ఇతరులకు పంచలేరు. ఒక ప్రక్క అనేకులు ఆకలితో అలమటిస్తూ ఉంటే మరొక ప్రక్క కొందరు మితిమీరి తిని ఆహారాన్ని వృధా కూడా చేస్తున్నారు. అందుకే 23వ అధ్యాయం సామెతల గ్రంథం 20, 21 వచనాలు చూస్తే, ద్రాక్షారసము త్రాగువారితోనైనా మాంసము హెచ్చుగా తినివారితోనైనా సహవాసం చేయకుము, తాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతాడంట.
ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగా, గిన్నెలో తళతళలాడుతూ ఉండగా, త్రాగుటకు రుచిగా ఉండగా దాని వైపు చూడొద్దు అంటాడు. పిమ్మట అది సర్పం వల్ల కరుస్తుంది, కట్లపాము వల్ల కాటు వేస్తుంది. విపరీతమైనవి నీ కన్నులు కనబడతాయి. నీ వెర్రి మాటలు పలుకుతావు. నీవు నడి సముద్రం మీద పండుకుని వారి వలె ఉంటావు. ఓడకొయ్య చివరన పండుకుని వారి వలె ఉంటావు. నన్ను కొట్టినా నాకు నొప్పి కలగట్లేదు, నా మీద దెబ్బలు పడినా నాకు తెలియట్లేదు, నేను ఎప్పుడు నిద్ర మేలుకుందును, మరలా దాన్ని వెతుకుతున్నానని త్రాగుబోతులు అనుకుంటారు. సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో 31వ వచనం నుంచి మనం చదువుతాం. ఒక త్రాగుబోతు ఎంత త్రాగినా తృప్తి చెందక మరలా మరలా తాగుచు తనను తాను పాడు చేసుకోవడమే కాకుండా తన కుటుంబాన్ని పస్తు పెడతాడు. త్రాగుబోతులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. కాబట్టి ఒకవేళ మనం గనక తిండిపోతులమైతే, త్రాగుబోతులంగా ఉంటే, మనకు హాని చేసి ఈ పాపాల నుంచి మనం విడుదల పొందకూరితే, తిండిని జయించి నీకు జయమిచ్చుటకు సిద్ధంగా ఉన్న యేసయ్య దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు 40 దివారాత్రులు ఉపవాసం ఉండిన తర్వాత ఆకలిగా ఉన్నారట. సాతాను ఆయన దగ్గరికి వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినమని చెప్పాడు. అందుకు యేసయ్య ఏమన్నారు? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని సాతానును గద్దించారు. కాబట్టి మనం కూడా ఈ రోజు నుంచి తిండి ఆశలకు లోబడక ఆశా నిగ్రహం కలవారంగా తిండిపోతనాన్ని జయించాలి. ప్రభు సమీపంగా ఉన్నాడండి. లూకాసువార్త 21:34 ప్రకారం మీ హృదయంలో ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారాల వలన మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై జాగ్రత్తగా ఉండండి అని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నారు. కొరింథీయులు రోమాపత్రిక 14వ అధ్యాయం 17వ వచనం చదివితే, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది అంటారు. కాబట్టి మనం ఈ తిండిపోతనం అనేటువంటి పాపాన్ని మనం జయించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.